నా పేరు అమరావతి. మేము అల్మాస్గూడ నుంచి వచ్చాము. మా పెద్ద పాప శ్రీ వైష్ణవి, తను జాబ్లో జాయిన్ అయింది. సో ఫస్ట్ శాలరీ ఆర్ఫన్లో డొనేట్ చేద్దాం అనుకున్నాము. అందుకే ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చాము. Thank you for the opportunity. Birthdays or wedding anniversary ఉన్నా కూడా మేము ఇక్కడికే వచ్చి సెలబ్రేట్ చేద్దామని అనుకుంటున్నాం. ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడం. మీరు మీ పిల్లలవి పుట్టినరోజులు are and wedding anniversary ఉంటే మీరు కూడా ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటే వీళ్ళందరితో ఆ, వీళ్ళు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. మీరు కూడా హ్యాపీ ఫీల్ అవ్వచ్చు. Thank you.
నమస్తే అండి. గత టెన్ ఇయర్స్ నుంచి నేను కంటిన్యూస్ గా ఎవ్రీ ఇయర్ వస్తుంటానండి. ఇక్కడ నేను వచ్చిన స్టార్టింగ్ లో సిక్స్టీ మెంబర్స్ ఉండే, ఇప్పుడు వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారండి. ఆ, నేను ఎవ్రీ ఇయర్ వస్తుంటాను. మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మకి సంవత్సరీకం అనమాట. ఆ డే కంపల్సరీ వస్తాం మేము. ఇంకా నేను ఎవ్రీ ఇయర్ పెడుతున్నాను కాబట్టి నా ఫ్రెండ్స్ అందరికీ సజెస్ట్ చేస్తా. అలాగే మీరు కూడా ఈ అనాథలని ఆ, దృష్టిలో పెట్టుకొని మీ ఇంట్లో ఏ అకేషన్ అయినా కూడా ఫస్ట్ వీళ్ళ గురించి ఆలోచించిన తర్వాత మన ఫ్యామిలీలో మన పిల్లల గురించి ఆలోచించి మీరు ఇట్లాంటివి ఏదైనా వీళ్ళకు హెల్ప్ చేయగలరని నేను కూడా ఆశిస్తున్నా. నాతో పాటు మీరు కూడా ఇలాగే ఆలోచిస్తారని అనుకుంటున్నా. Thank you.